గురుభ్యో నమః. ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. చెప్పండి మీ
చాలామందికి ఒక డౌట్ వస్తుంది సాధకులకి ఏంటంటే స్వామి, విచారణ మార్గం అనేది అసలు ఎట్లా స్టార్ట్ చేయాలి, దాని ఉద్దేశం ఏంటి, అదేమన్నా ఆధ్యాత్మిక సాధనలో ఒక ప్రత్యేకమైన మార్గమా, అది కష్టమైందా, ఇట్లాంటి డౌట్లు కొంతమంది వ్యక్తం చేస్తున్నారు స్వామి. ఇది దీనికి ఒకసారి కొద్దిగా
అట్లానే ముందుగా మనకి విచారణ మార్గం అని, దాన్నే జ్ఞాన మార్గం అని, భక్తి మార్గం అని, యోగ మార్గం అని మనం వింటున్నాం. అయితే ఇందులో జ్ఞాన మార్గము లేదా విచారణ మార్గము అన్న దాని గురించి మనం మాట్లాడుకునేటట్టయితే, జ్ఞాన మార్గము అంటంలోనే మనకి జ్ఞానం ఉంది. జ్ఞానం అంటే ఏమిటి? ప్రజ్ఞ. అంటే ఏదన్నా చేస్తున్నప్పుడు పరిశీలించే గుణం, గమనించే గుణం దానికి ఉంది. అది ఏం చేస్తుంటుంది? ఏ పని చేసినా గ్రహిస్తూనే ఉంటుంది, గుర్తుపడుతూనే ఉంటుంది.
స్వామి స్వామి
దాన్నే ప్రజ్ఞ అని.
స్వామి స్వామి
అది అందరికీ ఉంది ప్రజ్ఞ. ఇకపోతే విచారణ మార్గము అంటే మనసుతో చేసేది కాదు. ఈ ప్రజ్ఞకున్న గుణానికే విచారణ మార్గం అని పేరు.
స్వామి
విచారణ అంటే పరిశీలించటం.
స్వామి
పరిశీలించటం అంటే అర్థం ఏంటి?
స్వామి
ఉదాహరణకి మనం ఒక మంత్రజపం చేస్తున్నాం. మంత్రజపం చేస్తుంటే మంత్రం గమనించబడుతుంటుంది, సాఫీగా వెళ్తుంది.
స్వామి స్వామి
లేదా ఒక ఆలోచన ఏదన్నా రావచ్చు వేరేది, వెంటనే గుర్తుపట్టి ఏం చేస్తున్నాం, మళ్ళా ఆ మంత్రాన్ని మళ్ళీ తిరిగి తెచ్చుకుంటున్నాం మనం.
స్వామి
అంటే నాకు వేరే ఆలోచనలు వచ్చినాయి అని ఎప్పుడైతే గుర్తుపడుతున్నామో ఆ గుర్తుపట్టే ప్రజ్ఞ, ఆ పరిశీలన శక్తికే విచారణ మార్గం అని పేరు. అది నిరంతర ప్రక్రియ, విడిగా చేసేది కాదు. అది విచారణ మనం విడిగా చేసేది కాదు. అంటే ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండే ప్రజ్ఞ ఏదైతే ఉందో, స్వయం సిద్ధమైన సహజ సిద్ధమైన ఆ శక్తి ఏదైతే ఉందో దానికే విచారణ మార్గం అని పేరు. మంత్రం కానీ, యోగం కానీ, లేదా నేనెవరు అని విచారించేటప్పుడు మనం మూలమైన మనసుని గుర్తుపట్టే ప్రయత్నం చేస్తున్నాం. అందుకని అది విచారణ మార్గమే. అట్లానే భక్తి భక్తితో ఒక జపం ఏదైనా చేసేటప్పుడు కూడా ఆ జపాన్ని గమనిస్తున్నాం, మన ఆలోచనల్ని గమనిస్తున్నాం, మళ్ళీ నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నాం. ఇది గమనించకపోతే సాధ్యం కాదు. గమనిస్తున్నాం కాబట్టి ఆ గమనింపు కుండే శక్తికి విచారణ మార్గం అని పేరు. అదే విచారణ. ఇకపోతే మనం మంత్రజపం దీనికి ఈ విచారణ మార్గానికి కానీ, భక్తి మార్గానికి కానీ, యోగ మార్గానికి కానీ కావాల్సిన ముఖ్యమైన మూడు అంశాలు ఏంటంటే, ఒకటి శ్రద్ధ, రెండు విశ్వాసం, మూడు భక్తి. శ్రద్ధ, భక్తి, విశ్వాసం. అట్లానే మనం ఒక శ్రద్ధతో, శ్రద్ధ ఎప్పుడైతే ఉందో ఏకాగ్రత ఉంటుంది, అందులో భాగమే అది. ఎప్పుడైతే ఏకాగ్రత ఉందో ఒక పుస్తకం చదివినా, ఒక సినిమా చూసినా, ఒక మాట్లా మాట్లాడినా, ఒక జపం చేసినా, ఏం చేసినప్పటికీ కూడా ఆ శ్రద్ధ ఏమవుతుందంటే విచారించే వస్తువుగా పేరు దానికి. అది విచారణ అంటే. విచారణ ఎవరు చేస్తున్నారు? తనకు తానే చేస్తున్నారు. విచారణ మార్గం అంటూ మనంగా చేసేది కాదు, ప్రతి పనిలోనూ విచారణ ఉంది. ముఖ్యంగా ఎప్పుడైతే ఇట్లా శ్రద్ధతో, భక్తితో, విశ్వాసంతో ఒక నామజపం చేసినప్పటికీ కూడా ఏమవుతుంది, ఆ గమనించే వస్తువు ఏదైతే ఉందో అది చిన్నంగా శ్రద్ధ ఏమవుతుంది అంటే, ఆ భక్తి ఏమవుతుందంటే, విశ్వాసం ఏమవుతుంది అంటే జ్ఞానం కింద మారిపోతుంది. అంటే గమనించే వస్తువుగా మారిపోతుంది. ఇందాక గమనించే వస్తువే మంత్రజపం చేస్తుంది, గమనించే వస్తువే క్రియ చేస్తుంది, గమనించే వస్తువుకే ఏకాగ్రత ఉంది, దాన్ని కూడా అది గమనిస్తుంది. ఇది సహజమైన ఒక ప్రక్రియ. కాబట్టి మన ఉనికికే విచారణ మార్గం అని పేరు. విచ మార్గం కాదు అది, విచారణ సహజమైన క్రియ, అది సహజ క్రియ. విడిగా దాన్ని మనం ఏం అలవాటు చేసుకోక్కర్లేదు. ఇక్కడ మనం అలవాటు చేసుకోవాల్సింది చే ప్రయత్నం ఏమిటి అంటే విచారణ కాదు, శ్రద్ధాభక్తి విశ్వాసమే. శ్రద్ధాభక్తి విశ్వాసం ఉండేటట్టయితే అదే ఏమవుతుంది అంటే మంత్రజపం చేసేది ఎవరు అనే విషయాన్ని ఆ క్రియలోనే గ్రహిస్తుంది, తను తాను గ్రహించి విడుదలవుతుంది. దాని పేరే జ్ఞానం అని పెద్దలు చెబుతున్నారు. అదే ముక్తి.